కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
నవమాసాలు మోసి జన్మనిచ్చిన బిడ్డను ఏ తల్లైనా అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. కానీ ఓ మహిళ మాత్రం నవమాసాలు మోసి కన్న బిడ్డను తన చేతులతోనే కడతీర్చింది. ఎప్పుడో ఇరవై ఏళ్ల తర్వాత భారంగా మారుతుందని ఇరవై రోజుల క్రితమే భూప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆ బిడ్డకు యమపాశంలా మారింది. మైలార్దేవ్పల్లి ఆలీనగర్లో ఈ హృదయ విదారకర ఘటన చోటు చేసుకుంది. పదిహేను రోజుల పసికందును తల్లి చంపేసింది. పసికందును బకెట్ నీళ్లలో వేసి చంపి ప్రమాదవశాత్తుగా క్రియేట్ చేసింది. స్నానం చేసి వచ్చేసరికి బకెట్లో పసికందు పడిపోయిందని నాటకమాడింది. పద్నాలుగు రోజుల పసికందును తల్లి చంపినట్లుగా పోలీసులు నిర్ధారించారు. ఆర్థిక సమస్యలతోనే పసికందును చంపినట్లుగా గుర్తించారు. భర్తకు రెండు కిడ్నీలు చెడిపోవడం, కుటుంబ పోషణ భారంగా మారడంతో పసికందు హత్య చేసింది. ఈ మణి విజ్జు దంపతులు తమిళనాడుకు చెందిన వాళ్ళు. ఇరవై రోజుల పసికందు తల్లి బాత్రూంకు స్నానానికి వెళ్లి తిరిగి వచ్చేసరికి శవమై కనిపించింది. పాకడం కూడా రాని ఆ పసికందును ఒక చోట పడుకోబెడితే బకెట్లో విగత జీవిగా కనిపించింది. ఈ విషాద ఘటన నగరంలో మైలార్దేవ్పల్లి పిఎస్ పరిధిలో అలీనగర్లో చోటు చేసుకుంది. ఈ కేసును అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకున్నారు పోలీసులు. బాధితురాలు తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. చిన్నారిని పడుకోబెట్టి స్నానానికి వెళ్లిన తల్లి తిరిగి వచ్చేసరికి ఇలా బకెట్లో కనిపించిందని తల్లి చెప్పింది. డౌట్ వచ్చిన పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేశారు. అయితే ఆమె ప్రవర్తన పైన అనుమానం రావడంతో అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసును పోలీసులు నలభై ఎనిమిది గంటల్లోనే ఛేదించారు. పోలీసుల వివరాల ప్రకారం తమిళనాడుకు చెందిన ముదులై మణి, ఆరోగ్య విజ్జి ఇద్దరు దంపతులు హైదరాబాద్ ఐడిఏ బండ్లగూడలో ఉంటున్నారు. శాస్త్రిపురం అలీనగర్లోని ఓ కంపెనీలో రోజు కూలీలుగా వీరిద్దరు పనిచేస్తున్నారు. వారికి ఏడాది బాబు ఉన్నాడు. ఆరు నెలల క్రితం ముదులై మణి అనారోగ్యంతో ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించుకోగా రెండు మూత్రపిండాలు పనిచేయడం లేదని తేలింది. అప్పటికే ఆరోగ్య విజ్జి గర్భంతో ఉంది. పదిహేను రోజుల కింద ప్రసవం జరగ్గా ఆడపిల్ల పుట్టింది. ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆరోగ్య తీవ్రంగా ఆలోచించింది. ఇప్పటికే భర్త కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడని, ఒకవేళ ఆయన మరణిస్తే తమ పరిస్థితి ఏంటని భావించింది. ఆడపిల్ల పెద్దయ్యాక పెళ్లి, ఇతర ఖర్చులు ఒంటరి మహిళగా తాను భరించలేమని చంపేద్దామని నిర్ణయించుకుంది. ఇంట్లో భర్త లేని సమయం చూసి పసికందును వాటర్ బకెట్లో వేసి హతమార్చింది. పసికందు చనిపోయాక అసలు నాటకం మొదలెట్టింది. ఆ తర్వాత గట్టిగా కేకలు వేస్తూ తన పాప కనిపించడం లేదని ఇంటికి చుట్టుపక్కల వెతికింది. ఆ తర్వాత నీళ్ల బకెట్లో బిడ్డ మృతదేహం కనిపించిందని గట్టిగా కేకలు పెడుతూ విలపించింది. తాను చిన్నారిని మంచం మీద పడుకోబెట్టి స్నానానికి వెళ్ళగా ఎవరో నీళ్ల బకెట్లో పడేశారని చెప్పింది.
అక్కడ జరిగిన దానికి ఆమె చెప్పిన దానికి పొంతన లేకపోవడంతో పోలీసులు అనుమానం వచ్చి తల్లిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు. విచారణలో తన భర్త రెండు కిడ్నీలు పాడయ్యాయని, కుటుంబ పోషణ భారంగా మారడంతో పాపను తానే బకెట్లో ముంచి చంపేసినట్లుగా ఒప్పుకుంది. పోస్టుమార్టం రిపోర్టులోనూ పసికందు నీటిలో మునిగి చనిపోయినట్లుగా తేలిందని సిఐ నరేందర్ తెలిపారు. మృతురాలి తల్లి విజ్జిని అరెస్టు చేసినట్లుగా పేర్కొన్నారు. పసిబిడ్డ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. భర్తకు కిడ్నీలు రెండు ఫెయిల్ అవ్వడంతో పాటు అతని ఆరోగ్యం బాగాలేదు, ఎంతకాలం బతుకుతాడో తెలియదు అని ఆమె మదనపడింది. ఆడబిడ్డ పుట్టింది, ఆమెను చదివించి పెళ్లి చేయాలంటే బాగా ఇబ్బందులవుతాయని భావించి ఆమె తన సొంత కూతుర్నే బాత్రూంలోని ప్లాస్టిక్ బకెట్లో వేసి చివరికి ఏం తెలియనట్లుగా నాటకమాడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.